నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఆధునిక ప్రపంచంలో కాంటాక్ట్ లెన్స్లు ఒక వరం లాంటివి. ఇవి కళ్ళజోడు లేకుండా స్పష్టంగా చూడటానికి ఎంతో సహాయపడతాయి. స్టైలిష్తో పాటు ఫ్యాషన్ గాను కాంటాక్ట్ లెన్స్లు వాడుతున్నారు. అందుకే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట నలభై మిలియన్ల మంది ఈ కాంటాక్ట్ లెన్స్లు వాడుతున్నారు. అయితే కాంటాక్ట్ లెన్స్లు మీ కళ్ళకు డేంజర్లో పడేసే అవకాశం ఉంది. అసలు ఈ కాంటాక్ట్ లెన్స్లు ఎలా పుట్టాయి, ఎలా వాడుకలోకి వచ్చాయి, ఇంత పాపులర్ ఎలా అయ్యాయి, ప్రస్తుతం వీటి వల్ల ప్రమాదం ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. కాంటాక్ట్ లెన్స్ల వాడకం పద్దెనిమిది వందల ఎనభై ఏడులో జర్మనీలో స్టార్ట్ అయింది. ఒక జర్మన్ ఆప్టమాలజిస్ట్ అడాల్ఫ్ ఫిక్ అనే వ్యక్తి గ్లాస్తో తయారు చేసిన మొట్టమొదటి కాంటాక్ట్ లెన్స్లను రూపొందించాడు. అవి కంటి స్క్లెరా మీద ఉంచేలా డిజైన్ చేశాడు. అంటే అవి కంటి తెల్లటి భాగం మొత్తం కవర్ అయ్యేలా ఉండేవి. కానీ అవి భారీగా అసౌకర్యంగా ఉండేవి. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభైలలో అమెరికాలో ప్లాస్టిక్ లెన్సెస్ అందుబాటులోకి వచ్చాయి. అవి కాస్త లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా మారాయి. ఇక ఇప్పుడు మనం ఉపయోగించే సాఫ్ట్ కాంటాక్ట్ లెన్సెస్ పంతొమ్మిది వందల అరవైలలో చెక్ రిపబ్లిక్లో ఓటో విస్టర్లే అనే సైంటిస్ట్ హైడ్రోజెల్ మెటీరియల్తో డెవలప్ చేశాడు. అక్కడ నుంచి ఈ లెన్సెస్ ప్రపంచవ్యాప్తంగా సూపర్ హిట్ అయ్యాయి. ఇక ఈ లెన్సెస్ కేవలం చూపు కోసం మాత్రమే కాదు, ఇవి మన లైఫ్ స్టైల్ను లెవలప్ చేస్తాయి. కాంటాక్ట్ లెన్స్లు వచ్చాక క్రీడలు ఆడే వాళ్లకు అద్దాలు జారిపోయే టెన్షన్ లేదు. సినిమా స్టార్స్ కళ్ళ రంగు మార్చి క్యారెక్టర్స్కి జీవం పోసే అవకాశం. ఇక సాధారణ జనాలైతే స్టైలిష్గా ఒకే రేంజ్లో కనిపిస్తారు. ఇవి కంటి కార్నియాకు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి, చూపును సహజంగా షార్ప్ చేస్తాయి. కానీ ఇదే స్పెషల్నెస్ వీటిని రిస్కీగా కూడా మారుస్తుంది. ఎందుకంటే ఇవి మీ కంటి సున్నితమైన భాగంతో డైరెక్ట్గా టచ్లో ఉంటాయి. కాంటాక్ట్ లెన్సెస్ ఎంత అద్భుతంగా ఉన్నా సరిగ్గా ఉపయోగించుకోకపోతే చాలా సమస్యలే వస్తాయి. కాంటాక్ట్ లెన్స్ వల్ల చాలా మంది ఎఫెక్ట్ అవుతున్నారు. రెండు వేల పదహారులో బ్రిటన్లో జాకీ డేవిస్ అనే నలభై రెండేళ్ల అమ్మాయి కాంటాక్ట్ లెన్స్ వాడుతూ ఉండేది. ఓ రోజు కంట్లో నొప్పితో పాటు కళ్ళు ఎర్రగా అవటం స్టార్ట్ అయింది. కారణం జాకీ లెన్సెస్ ని క్లీన్ చేయకుండా ఎక్కువసేపు పెట్టుకొని ఉండటం. కనీసం స్నానం చేసేటప్పుడు కూడా తీయలేదు. చివరకు డాక్టర్స్ చెక్ చేస్తే నీటిలో ఉండే అకాంతమీబా అనే పరాన్నజీవి లెన్సెస్ ద్వారా తన కంట్లోకి వెళ్లి కార్నియల్ అల్సర్ వచ్చేలా చేసిందని తెలిసింది. చాలా నెలల ట్రీట్మెంట్ తర్వాత కూడా జాకీ కంటి చూపు సగం పోయింది. ఇలాగే రెండు వేల పంతొమ్మిదిలో అమెరికాలో ఆష్లే రోజ్ అనే ఒక టీనేజర్ తన కాంటాక్ట్ లెన్సెస్ ని తీయకుండా ప్రతిరోజు నిద్రపోయేది. క్రమంగా కంట్లో నొప్పితో పాటు కళ్ళు ఎర్రగా అవటం స్టార్ట్ అయింది. డాక్టర్స్ చెక్ చేస్తే సూడోమోనాస్ అనే బ్యాక్టీరియా వల్ల తీవ్రమైన ఇన్ఫెక్షన్ వచ్చినట్లు తేలింది. దీంతో రోజ్ శాశ్వతంగా తన చూపును కోల్పోయింది.
లెన్సెస్ ఎక్కువసేపు ఉంచటం, సరైన క్లీనింగ్ లేకపోవటమే ఇందుకు ప్రధాన కారణమని తెలిసింది. ఇలాంటి కేసులు కేవలం విదేశాల్లోనే కాదు, మన భారత్లో కూడా జరిగాయి. రెండు వేల ఇరవై రెండులో రాహుల్ అనే ఇరవై ఎనిమిదేళ్ల వ్యక్తి రోజు పన్నెండు నుంచి పద్నాలుగు గంటల సేపు కాంటాక్ట్ లెన్సెస్ ధరించేవాడు. ఒకరోజు అతని కళ్ళు ఎర్రబడి నీరు కారుతూ చూడటానికి చాలా ఇబ్బందిగా అనిపించాయి. డాక్టర్స్ చెక్ చేస్తే లెన్సెస్ వల్ల కార్నియా మీద చిన్న గీతలు పడి ఆక్సిజన్ లోపం వల్ల డ్రై ఐ సిండ్రోమ్ వచ్చినట్లు తెలిసింది. అతను లెన్సెస్ తీసేటప్పుడు జాగ్రత్త తీసుకోకపోవటం, ఎక్కువసేపు వాడటమే ఇందుకు ప్రధాన కారణం. చికిత్స తర్వాత కోలుకున్న అతను ఇప్పుడు లెన్సెస్కి బదులు అద్దాలు వాడాల్సి వస్తుంది. ఇవన్నీ రియల్ లైఫ్ ఉదాహరణలు. సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే కాంటాక్ట్ లెన్సెస్ వల్ల ఇన్ఫెక్షన్స్, కార్నియా డ్యామేజ్ లేదా చూపు కూడా కోల్పోయేటువంటి సీరియస్ పరిణామాలు రావచ్చు. ఇక లెన్స్ ను సరిగ్గా వాడకపోతే చాలా ప్రమాదాలే ఎదురవుతాయి. లెన్సెస్ కంటికి ఆక్సిజన్ అందకుండా అడ్డుపడుతున్నాయి. దీనివల్ల కార్నియా వీక్ అవుతుంది. అంతేకాదు, లెన్సెస్ ని క్లీన్ చేయకపోతే బ్యాక్టీరియా, ఫంగస్ కంట్లోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది. ఎక్కువ సేపు పెట్టుకుంటే కొత్త రక్తనాళాలు పెరిగి కంటి ఆరోగ్యం చెడిపోతుంది. లెన్సెస్ పెట్టేటప్పుడు లేదా తీసేటప్పుడు కేర్లెస్ గా ఉంటే కార్నియాకు స్క్రాచెస్ పడతాయి. కొందరికి లెన్స్ మెటీరియల్తో అలర్జీ, డ్రై ఐస్ వంటి ప్రమాదాలు వస్తాయి. ఒకవేళ లెన్సెస్ తప్పనిసరిగా వాడాలనుకుంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. కాంటాక్ట్ లెన్స్లు ధరించి స్నానం చేయొద్దు. మీరు వాడే కాంటాక్ట్ లెన్స్ ను ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ చేసుకోవద్దు. ఇక రాత్రిపూట నిద్రపోయే ముందు కాంటాక్ట్ లెన్స్ ను తప్పకుండా తీయాలి. కాంటాక్ట్ లెన్స్ పెట్టే ముందు, బయటకు తీసే ముందు చేతులను శుభ్రం చేసుకోవాలి. కాంటాక్ట్ లెన్స్ వాడే చాలా మంది లెన్స్ బాక్స్ ను రెగ్యులర్ గా మార్చరు. కాంటాక్ట్ లెన్స్ బాక్స్ ను రెగ్యులర్ గా మార్చడం, శుభ్రం చేయటం చాలా ముఖ్యం. లెన్స్లను శుభ్రం చేసుకోవటం మర్చిపోవద్దు. డిస్పోజబుల్ కాంటాక్ట్ లెన్స్ ను వాడకపోతే ప్రతిరోజు లెన్స్లను శుభ్రం చేసుకోవాలి. కాంటాక్ట్ లెన్స్ ధరించేవారు ఏడాదికి ఒకటి రెండు సార్లైనా తప్పకుండా కంటి పరీక్ష చేయించుకోవాలి. మరి ఈ జాగ్రత్తలు మీరు పాటిస్తున్నారా లేదో కామెంట్ల రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీలో కాంటాక్ట్ లెన్స్ వాడే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.